ఋషి శాపం వల్ల వాళ్ళిద్దరూ ఒకటైనారని చెప్తూ ఉంటారు. ఇంతే కదా మనకు తెలిసిన విషయాలు. సో ఇంకా ఇవన్నీ కూడా కావు, దీంట్లో ఈ సృష్టికి మూల కారణమైన రూపం అది. చాలా జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా మీకు బుక్స్లలో కానీ ఎక్కడ కూడా ఇది మీకు దొరకదు. సో ఇంకొక విషయం, ప్రతి సోమవారం మీరు శివయ్యకి అభిషేకం చేస్తూ ఉంటారు. అసలు శివయ్యకి ఎందుకు అభిషేకం చేస్తారు అనేది కూడా తెలియాలి కదా. ఒక శివుడికి మాత్రమే మీ చేతులతో అభిషేకం చేస్తారు, వేరే ఏ దేవుళ్ళకు కూడా మీ చేతులతో అభిషేకం చేయరు. మరి ఎందుకు చేస్తారనే విషయాలు కూడా తెలియాలి కదా. సో అందుకోసంగానే మీరు అందరూ జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుతున్నాను. మొదటిది, ఇంతకుముందుకు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే కొంచెం సైలెంట్గా ఉండండి, ఎందుకంటే తెలియని వాళ్ళకి తెలియాలి కాబట్టి. సో ప్రతి సోమవారము మీరు శివుడికి అభిషేకం చేస్తూ ఉంటారు. అసలు శివయ్యకు ఏమి ఇష్టం? ఏమి ఇష్టం లేదా శివుడికి? ఏమి ఇష్టం చెప్పట్లేదు.
అభిషేకం ఇష్టం.
అభిషేకం. ఇంకా?
మారేడు దళాలు.
బిల్వపత్రం, మారేడు దళాలు, అంతేనా? పంచామృతాలు, భస్మం,
భస్మం.
ఇంకా అమ్మా? పార్వతీదేవి. అందరికీ తెలియదు, ఒక్కరికి తెలుసు. అక్కడ అమ్మ ఇష్టం లేదు ఆయనకు. ఇంతకుముందుకే చెప్పిన నేను, ఆయనని ఆమెతో దూరంగా ఉంచి పూజ చేస్తున్నాం మనము, ఆమెను కలిపి పూజ. ఈ సృష్టిలో ఆయనకి ఇష్టమైనది కేవలం అమ్మవారు మాత్రమే. శక్తి లేనిదే శివుడు లేడు, శక్తి లేనిదే ఈ సృష్టి లేదు అని చెప్తూ ఉంటారు. సో అందుకోసం కానీ ఈ సృష్టిలో ఆయనకి ఇష్టమైనది కేవలం అమ్మవారు. మీకు తెలియకుండానే అమ్మవారిని తీసుకెళ్ళి ఆయనకు సమర్పిస్తూ ఉంటారు ప్రతి సోమవారం. మీకు తెలియకుండానే ప్రతి సోమవారం ఆయనకు ఆమెను సమర్పిస్తూ ఉంటారు. ఎలా సమర్పిస్తారు? అందులో మూడంటే మూడు వస్తువులు మాత్రమే శివయ్యకి ఇష్టం. మొదటిది కుంకుమ, రెండు భస్మం, మూడు ఏకబిల్వం. ఈ మూడు మాత్రమే శివయ్యకి అత్యంత ఇష్టమైనది. కుంకుమ విషయంలో మనకు ఆల్రెడీ ఒకటి మైండ్లో వేసి ఉన్నారు పంతులు గారు. కుంకుమ పెడితే శివుడు రుద్రుడు అవుతున్నాడు అని చెప్పి, అంతే కదా? మరి మీ అందరు అమ్మవారిని దేంతో పూజ చేస్తున్నారు? కుంకుమ. కుంకుమ స్వయానా పార్వతీదేవి స్వరూపము. కుంకుమని ఆయనకు సమర్పిస్తే అమ్మని ఆయనకు సమర్పిస్తున్నట్టు. సో అందుకోసం కానీ ఈ ఆలయంలో ఆయనకేమో కుంకుమ ఉంటుంది, అమ్మకేమో పసుపు ఉంటుంది. పసుపు శివయ్య స్వరూపం అని చెప్తూ ఉంటాం మనం, కదమ్మా? శివయ్య అమ్మకి ఏ స్థానం ఇచ్చిండో తెలుసా? అమ్మ పాదాలకు కూడా పసుపు పెడుతూ ఉంటాం. మీ అందరు కూడా పాదాలకు పసుపు పెట్టుకుంటుంటారు. ప్రతి ఒక్క ఆడపిల్ల పాదాలకు పసుపు పెట్టుకుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఆ శక్తి స్వరూపిణి లేకనే ఆ శివయ్య చూస్తూ ఉంటాడు. సో అందుకోసం కానీ కుంకుమని సమర్పిస్తే స్వయానా పార్వతీదేవిని ఆయనకు సమర్పిస్తున్నట్టు. రెండోది భస్మం. భస్మం ఎందుకు ఇష్టం ఆయనకు?
శ్మశానవాసి అది, అంతేనా? మనందరికి తెలిసిందైతే అదే కదా, అది మాత్రం కాదు. దక్షయజ్ఞం తెలుసు కదా మనకందరికీ, అక్కడ అమ్మవారు దయించుకున్నారు. ఆమె లేని లోకం నాకు వద్దు, ఆమె స్పర్శల్లోనే నేను బతకాలని ఆ భస్మాన్ని మాత్రమే ఆయన రుద్దుకోవడం జరిగింది. వేరే వేరే చండాలను తీసుకొచ్చి పోస్తూ ఉన్నారు, అది మాత్రం చేయకండి, మీరు చేసేటోళ్ళని ఆపండి. భస్మాన్ని సమర్పిస్తే స్వయాన ఆ సతీదేవిని ఆయనకు సమర్పిస్తున్నారు రూపం. మూడోది, అందుకోసంకే ఈ ఆలయంలో భస్మం అనేది ఉండదు, ఎందుకంటే అమ్మని ఆయనతో పాటు ఇక్కడ ఉంది కాబట్టి. మూడోది ఏకబిల్వం. ఏకబిల్వం శివార్పణం అంటుంటారు. శివుడికి అత్యంత ఇష్టమైంది అంటుంటారు. శివుడికి అది సమర్పిస్తే సంపూర్ణమైపోతాడు శివయ్య అని చెప్తూ ఉంటారు. ఎందుకని? ఏకబిల్వంలో ఎవరు ఉంటారు? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అంటారు. లేకపోతే లక్ష్మీ, సరస్వతి, పార్వతి, లేకపోతే ఇంకేమంటారు? త్రినేత్రం, త్రిశూలం. మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ఉంటే ఆయననే అందులో ఉన్నాడు కదా. మరి లక్ష్మీ, సరస్వతి, పార్వతి అంటే అందులో వాళ్ళిద్దరిని ఒకసారి అమ్మవారిని ఒక ఆమె అంటే ఓకే, వాళ్ళిద్దరిని ఎందుకు పెడితే ఆయన సంపూర్ణమవుతాడు? సో ఇవన్నీ కూడా కావు. ఏకబిల్వం గురించి తెలుసుకునే ముందు ఈ యొక్క రూపం గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ యొక్క రూపాన్ని మనం ఇంతకుముందుకే చెప్పిన అర్ధనారీశ్వర రూపం అంటే శివయ్య అమ్మకు సగభాగం ఇచ్చిండు అంతే మనకు తెలిసింది, అంతకుమించి ఇంకెవరు తెలియదు. కానీ ఈ సృష్టికి మూల కారణమైన రూపం అని నేను అప్పటి నుంచి చెప్తాను. సో ఇక్కడ మనము సృష్టి ఎలా పుట్టిందని చెప్తుంటాం. ఒక శక్తి పుట్టింది, ఆ శక్తికి ముగ్గురు కొడుకులు అని చెప్తుంటారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. మళ్ళీ మనమే చెప్తాం ఏమని, ఈ సృష్టికి అమ్మా నాన్నలు ఆ శివపార్వతులు అని చెప్తుంటాం. మరి ఆ సృష్టికి అమ్మా నాన్నలు శివపార్వతులా ఆ శక్తి? మరి ఇంకొక విషయం కూడా చెప్తుంటారు మనకు, ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మళ్ళీ ఆ శక్తి స్వరూపిణే భార్య అవుతుందట. ఎలా అవుతుంది? ఒక తల్లి భార్య అవుతుందా? కాదు కదా. సో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైతే శక్తి అంటున్నాం చూసినామా, ఆ శక్తే ఈ అర్ధనారీశ్వర రూపము. ఆది పరాశక్తి అంటుంటారు. ఆది అంటే శివయ్య, పరాశక్తి అంటే అమ్మ. మరి ఈ సృష్టికి అమ్మా నాన్నలని మీరు అంటున్నారు, మరి ఎలా అని మీరు అనొచ్చు నన్ను. మనందరికీ అమ్మా నాన్నలు ఉంటారు కదా, మన అమ్మా నాన్నల నుంచి ఏదో ఒక పోలికలు మనకు వస్తాయా? మరి ఈ సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళ నుంచి కూడా పోలికలు రావాలి కదా. పోలికలు కాదు, పూర్తి శరీరమే వచ్చింది మనకు వాళ్ళ నుంచి. ఒకసారి మీరు కరెక్ట్గా విగ్రహాన్ని గమనిస్తే ఆ శరీర భాగాలు మీ అందరిలో ఉంటాయి. ఎవరికైనా అర్థమైనా చెప్పొచ్చు.
అర్థమైంది ఎవరికైనా? లేదా? మీ శరీరంలో మీ శరీరాన్ని అందరు మిడిల్ నుంచి డివైడ్ చేసుకోండి, రైట్ అండ్ లెఫ్ట్. అర్ధనారీశ్వర రూపంలో మీ శరీరాన్ని ఊహించుకోండి అందరూ. కుడి పక్కన శివయ్య భాగం అయితే ఎడమ పక్కన అమ్మవారి భాగం కింద ఊహించుకోండి. అందరూ కుడి పక్కన బలంగా ఉంటామా మనం? ఉంటాం కదా. ఎడమ పక్కన కొంచెం వీక్గా ఉంటాం. ఇంకా మనకు తెలియాలంటే కుడితో పోల్చుకుంటే మీ సైజెస్ ఎడమ పక్కన తేడా ఉంటాయి. గమనించారు ఎప్పుడన్నా? తెలియని వాళ్ళకి ఇప్పుడు మీరు ఆడపిల్లలందరూ గాజులు వేసుకున్నప్పుడు మీకు అర్థమైపోతుంది. రైట్ హ్యాండ్ ఏమో టైట్గా ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ ఏమో లూజ్గా ఉంటుంది. ఎందుకు ఉంటాయని గమనించారు ఎప్పుడన్నా? ఎవరు గమనించరు. కొత్త చెప్పులు కొనుక్కున్నప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవుతుంటాం మనం, ఎందుకు చెప్పులు ఏదైనా కాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయిందా అనుకుంటాం. నిజమా కాదా?